అన్నావు, వాడిని మంచిగా వాడుకుని విడిచిపెట్టిండు. పిల్లం బిడ్డతో సంతోషంగా ఉన్నాడు.
ఉంటే అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి నేను?
ఏం చేయాలి? నలుగురిలో తీసి ఇజ్జత్ తీయాలి.
వాడు నీ ఇంటికి అత్తాంటే పోతాంటే ఎంతమంది చూసినా నీకు తెలుసా?
ఊళ్ళే అందరూ నీ గురించి చెండాలంగా మాట్లాడుకుంటారు.
ఒకడేమో అవి ఎంత కత్తది అంటాడు, ఇంకోడేమో ఏ ఆ ఫ్రీగానే వస్తా అంటాడు. ఉవ్వ ఆ మాటలు నాకెత్తది అనిపిస్తుంది, అందుకే నీకు చెప్పాలని వచ్చినావు.
అవునా? అంటే నన్ను అందరూ
ఆ అదే అందరికి అదే మాట్లాడుకుంటారు, లేకుంటే మాకు పని పాట లేక చెప్పడానికి వచ్చినాం అనుకుంటారా?
ఇప్పుడు ఏం చేయాలి మరి?
ఇప్పుడు ఏం చేయాలంటావే? ఇక్కడనే ఉండి పోయి అని పోయి అడుగు పో.
అంతే అంటారా?
అంతే పో నడు.
సరే చెల్లి, ఏడవకు, వాళ్ళు మూర్ఖులు.